Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్కు నందు nellore జిల్లా డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అంతర్జాతీయ నృత్య దినోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డ్యాన్స్ మాస్టర్లు నృత్య ప్రదర్శనలతో అలరించారు. ఈ సందర్భంగా గురువులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జాకీర్ సాయి, జిల్లాలోని నాట్య కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్ జాన్, హరినాథ్ రెడ్డి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. చిల్డ్రన్ పార్కులో వేదిక మీద మన కళాకారులు అందరూ ఒక వేదిక మీద రావటం, అందరు డ్యాన్స్ చేయటం, నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు international dance day nineteen eighty టూలో ఇది స్టార్ట్ అయింది. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా డ్యాన్స్ కళాకారులు అందరూ ఒక వేదిక మీదకి వచ్చే రోజు ఈరోజు. వారు ఎంత బిజీగా ఉన్నా కళకి, నాట్యానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి ఈరోజు వాళ్ళందరూ ఒకరొకరు కలిసి ఒక పండగలా చేసుకుంటున్న ఇంటర్నేషనల్ డ్యాన్స్ డేకి వారందరినీ కూడా డ్యాన్స్ మాస్టర్లని అభినందిస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా కళాకారుడు ప్రజల సంతోషం కోసం తనకెన్ని బాధలున్నా కూడా తన వేదిక ఎక్కి ఆనందపరుస్తూ వారి జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తారు. కానీ ప్రజలు ఒక సరదా తీసుకుంటారు, కానీ వారి జీవితాన్ని గమనించట్లేదు. వారు ఎంత ఆనందపరుస్తారో అంత సంతోషంగా లేదు. ప్రభుత్వం కూడా ఎందుకో కళాకారుల్ని విస్మరిస్తుంది. ప్రభుత్వం కళాకారులకు ఏ సహాయం చేయట్లేదు. ఎక్కడన్నా ప్రోగ్రామ్ చేద్దామంటే పోలీస్ ప్రాబ్లం, లేదంటే రాజకీయ ప్రాబ్లం. కానీ ఒక వేదిక మీద ఆ ప్రోగ్రాం చేయకపోతే వాళ్ళ జీవనాధారం లేదు. ఎంతమందో జీవితాలు ఆ కళకంకితం చేసి వారు నేను చూసిన ఈ ఇరవై సంవత్సరాలు అట్లేగా ఉండిపోయారు. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రజలు కానీ కళాకారులను గౌరవించండి. మన ఆనందాన్ని ఇస్తున్న వాళ్ళందరికీ జీవితాలకి సహాయం చేయండి, వాళ్ళు ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఎంతసేపు చదివే అంటారు. జీవితాన్ని చదువు అవసరం, దానికంటే ఆరోగ్యం అవసరం. ఆరోగ్యం కావాలంటే స్వప్న గారు చెప్పినట్టుగా ముందు ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం అంటే బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని కదిలించేదే డ్యాన్స్. ఏదో డ్యాన్స్లే అని కాకుండా మీ ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి పిల్లలు వాళ్ళ ఏ అది క్లాసికల్ కానీ, సెమీ క్లాస్ కానీ, భరతనాట్యం కానీ ఏదైనా ప్రోత్సహించి కళాకారులకు కొంచెం ప్రోత్సహించండి. కాబట్టి ఈరోజు ఈ వాతావరణం చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, ఇంకా ప్రతి నెల ఎవరైనా సంఘ మాకు ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేస్తే దానికి అయ్యే ఖర్చు ఇరవై ఐదు కళా సంఘాలు పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంత ఆనందంగా చాలామంది తల్లిదండ్రులు, నేను ఇదే రావటము, చాలా తల్లిదండ్రులు కూడా పిల్లలతో వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి కళాకారులందరూ కూడా ఒక నెలకు ఒక ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టుకొని ఒక ప్రోగ్రాం చేసి వాళ్ళు ఆనందపరచండి. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీరందరూ కూడా ఆ కళకు అంకితం చేసిన వాళ్ళందరూ కూడా మీరు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వాన్ని విన్నవించుకునేది, వాళ్ళకి పెన్షన్లు కానీ, ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు, ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళ జీవితం ఏంది? కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే కళాకారులకి సహాయం చేసే విధంగా చేయమని చెప్పి కోరుతూ, ఇలాగే ప్రతి ఒక్కరు కూడా మనస్పర్ధలు లేకుండా ఇలాగే ప్రతి ఒక్కరు వచ్చి డాన్సులు వేసి ఒకరొకరు కలిసి ఆనందంగా ఉండని చెప్పి కోరుకుంటూ.